నమస్కారం అండి, నా పేరు బాలాజీ. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడు. కుక్కలు చంపిన విశ్రాంతి చేశాడు. నోరు లేని జంతువులు కూడా అల్లాడిపోతున్నాయి. అడవులు అడవు అడవులన్నీ అంతర అంతరించిపోతున్నాయి.
కడుతుంది.
చెట్లు కొట్టమని ఎక్కడికాడ ఎక్కడికాడ చెట్లు కొట్టేస్తున్నాడు. మొత్తం వాత పర్యావరణ పరిరక్షణ పట్టించుకోవట్లేదు.
రే బాబు కడుతుంది ఏం చేయదు కడుతుందిరా.
ఆవులు గేదెలు కబేళాలకు వెళ్ళిపోతున్నాయి. నువ్వు చేసే పరిపాలన ఏంటి? నువ్వు చేసేది ఏంటి? ప్రజలకు మంచి చేస్తానని వచ్చావు, నమ్మ నమ్మించి మోసం చేసావు. మా మాట మాటికి హెలికాప్టర్లో తిరిగి ప్రజా డబ్బులు దుర్వినియోగం చేసి ఇచ్చాడండి. అప్పులు చేసుకొచ్చాడు. మొత్తం అప్ప మొత్తం పదమూడు లక్షల చిల్లర అప్పు చేయించాడు.
ఎలాగండి మాడతారు
ఆ డబ్బులు లెక్క చూపిస్తా. ఇప్పుడు మద్యం అమ్ముతున్నాడు, మద్యం కల్తీ మద్యం అమ్ముతున్నాడు. కల్తీ మద్యంలో అరవై డెబ్బై వేల మంది చనిపోయారు.
ఉండండి నమ్మగారు.
ఒకటి కాదు రెండు. జగన్ అభివృద్ధి పథకం నడిపించలేదు. ఇంకో పక్కన చూడండి, కెమెరా అటు తిప్పండి. మా ఆస్తుల మీద ఆ శిలాఫలకాలు చూడండి, ఆ ఎన్ని శిలాఫలకాలు.
రాళ్ళు రాళ్ళు రాళ్ళు
జగనన్న ఆస్తి అని ఒక దాని మీద జగనన్న ఫోటో ఉంటుంది. రాయి చూసుకుంటే నీకు అర్థమైపోద్ది. మా ఆస్తుల మీద నీ ఫోటో ఏంటి చెప్పండి. మీరు ఎందుకు చేస్తున్నారు ఈ పని? ప్రపంచ బ్యాంక్ నుంచి ఎన్ని ఎన్ని లక్షల కోట్లు తీసుకొచ్చి ఎంత డబ్బు సంపాదించుకోవాలని చూస్తున్నావు నువ్వు? ధనదాహం పెరిగిపోయింది అంతే. డబ్బు వినియోగం విచ్చరగా రౌడీయిజం పెరిగిపోయింది, గంజాయి పెరిగిపోయింది. రాష్ట్రంలో పరిపాలన లేడు. ఇంత అసమర్థుని గెలిపించామని ప్రజలందరూ చెంపలేసుకుంటున్నారు. కోడికత్తి రామారెడ్డి సొంత బాపాని చంపించుకున్నాడు. పోనీలేమని ఏదో ముఖ్యమంత్రి కొడుకు వైఎస్ రాజశేఖర తనయుడు అని చెప్పేసి వేసేశారు.
ఏయ్ హలో కసేది.
ఇక మీద ఆ తప్పు చేయరు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక్క ఒక్క సీటు కూడా గెలవలేడండి వైఎస్ రాజశేఖర రెడ్డి. ఒక్క సీటు, ఒక జగన్మోహన్ రెడ్డి ఒక్క సీటు కూడా గెలవడు. ఎందుకంటే నేను అన్ని జిల్లాలు తిరిగి వచ్చా. కడప నుంచి కర్నూలు వరకు మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా చుట్టూ చుట్టూ వచ్చేసా. ఇచ్చాపురం దాకా వెళ్ళి వచ్చేసా. ఎక్కడైనా సరే ఒక్క సీటు కూడా గెలవడండి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ప్రజలంతా మార్పు కోరుకుంటున్నారు. మాకు ఈ దుర్మార్గుడు పరిపాలన వద్దు, మాకు ప్రజాస్వామ్యం కావాలి, చంద్రబాబు నాయుడు కావాలి, పవన్ కళ్యాణ్ గారు కావాలి, మోడీ గారు బలపరిచిన రాజ్యాంగం రావరా, నాకు భారత రాజ్యాంగం రావాలని అందరూ ముక్తకంఠంతో పదమూడో తారీఖున సిద్ధం సిద్ధం అన్నారు, సంసిద్ధం అన్నారు ప్రజలు కూడా. నిన్ను జైలుకి పంపిస్తానికి సంసిద్ధం అని ప్రజలందరూ ముక్తకంఠంతో ఎదురు చూస్తున్నారు.